ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సేమియా ఎలా తయారు చేయనో ఈ వీడియోలో చూపిస్తా. ఇది సేమియా, బాదాము, ఇలాచి, బెల్లం, నెయ్యి. ఈ నెయ్యిలో ఇప్పుడు సేమియాని ఎంచుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఈ గిన్నె పెట్టుకున్నాం. అందులో ఒక చెంచాడు, పెద్ద చెంచాడు నెయ్యి వేసుకున్నాం. ఈ నెయ్యిలో సేమియాను ఎంచుకోవాలి. ఇది దోరగా ఎంచాలి. సేమియా, బాదాము, కిస్మిస్, కాజు మొత్తం నేతిలో వేయించుకున్నాం దోరగా. ఇప్పుడు అందులో పాలు పోసుకున్నాము. ఇప్పుడు అది ఉడకనివ్వాలి. ఒక 10 నిమిషాలు ఉడికివ్వాలి. సేమియాను ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యన, ఎందుకంటే అడుగంటుకుంటుంది. చిన్న మంట పెట్టుకోవాలి. ఇప్పుడు సేమియా మరుగుతుంది. అందులో బెల్లం వేసుకోవాలి. మేము బెల్లంతో సేమియా చేస్తున్నాం. ఒక చెంచాడు యాలకుల పొడి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుతూ ఉండాలి. బెల్లం వేసిన తర్వాత దీన్ని మనం కలుపుతూ ఉండాలి. కుంకుమ పువ్వు. ఇప్పుడు ఇందులో కలర్కు కుంకుమ పువ్వు వేసుకుంటున్నాం. సేమియా ఉడుకుతున్నది. దీన్ని మధ్య మధ్య కలుపుకోవాలి. సేమియా పాయసం రెడీ అయినది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. సేమియా రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది సేమియా పాయసం. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది.